అందరికీ నమస్కారం. నా పేరు రమ. ప్రేమ ఎంత మధురం రెండో భాగం. రచయిత పున్నాగవల్లి తాన్య గారు. వశీకర్ చెప్పేదంతా వింటుంది కానీ ఎందుకో తనకు చాలా నెర్వస్గా ఉంది. అది గమనించిన వశీకర్, సరే కానీ ఇంతకీ నీకు నా పేరు తెలుసా అని అడుగుతాడు. లేదు అంది లిఖిత. వశీకర్ అంటే ఎవరినైనా ఇట్టే వశం చేసుకుంటాడు అని అర్థం. ఆ ఎవరినైనాలో నువ్వు కూడా ఉంటావన్నాడు వశీకర్ చిన్నగా నవ్వుతూ. బెదురుగా చూసింది లిఖిత. సర్లే అవన్నీ తర్వాత మాట్లాడుకుందాం కానీ ముందు కాస్త ఫ్రెష్ అయ్యిరా, బయటికి వెళ్దామన్నాడు వశీకర్. ఇంకెక్కడికి? మీ ఇంటికి వెళ్ళి మీ అమ్మ నాన్నని కలిసి విషయం చెప్దామన్నాడు వశీకర్. చప్పున కళ్ళల్లో నీళ్లు తిరిగాయి లిఖితకి. అది గమనించిన వశీకర్, ఏయ్ ఏమైంది? మీ వాళ్ళని కలవడం నీకు ఇష్టం లేదా? లేక ఈ పెళ్లి సంగతి తెలిసి వాళ్ళు ఏమంటారు అని భయపడుతున్నావా అన్నాడు వశీకర్. లేదు, నాకెవరూ లేరు. అమ్మా నాన్న నా చిన్నప్పుడే చనిపోయారు. చుట్టాల దగ్గర పెరిగాను అంది లిఖిత. ఓ, ఇప్పటి వరకు ఏమో గాని ఇకపై ఎవరూ లేరని అనవద్దు. ఎందుకంటే ఇక నుంచి నీకు నేను, నా కుటుంబం అంతా ఉన్నాం కదా అంటాడు వశీకర్. చిన్నగా నవ్వింది లిఖిత. సరే గాని ఇంతకీ ఏం చదువుకున్నావు నువ్వు అని అడిగాడు వశీకర్. చేతి వేలు బిగించి వశీకర్ వైపే చూపిస్తూ ఒక్క వేలు తెరుస్తుంది లిఖిత. ఒక్కొక్క వేలు తెరవడానికి అంత గ్యాప్ ఇస్తున్నావెందుకు? ఆ గ్యాప్లో నాకు టెన్షన్ వచ్చేస్తోంది తెలుసా అని అన్నాడు వశీకర్ చిన్నగా నవ్వుతూ. ఆరు వేళ్లు తెరిచి వశీకర్ వైపే భయంగా చూస్తూ ఉండిపోయింది లిఖిత. ఆ తర్వాత ఎందుకు చదువుకోలేదు నువ్వు అని అడిగాడు వశీకర్ క్యూరియాసిటీగా. నేను 6వ తరగతి చదువుతున్నప్పుడే మా అమ్మ నాన్న చనిపోయారు. ఆ తర్వాత మా బంధువులు నన్ను వాళ్ళ స్కూల్లో వేశారు. కానీ అక్కడ నన్ను అందరూ కర్రిపిల్ల కర్రిపిల్ల అని వెక్కిరిస్తూ ఉండడంతో ఇక చదవనని ఇంట్లోనే ఉండిపోయానంది లిఖిత. ఆ మాటతో వశీకర్ ఆలోచనలో మునిగి ఎవరో ఏదో అన్నారని మనం నిర్ణయాలు తీసుకుంటూ పోతే చివరికి మన జీవితదారం తెగిన గాలిపటంలా ఉంటుందన్నాడు వశీకర్. అర్థం కానట్టుగా వశీకర్ వైపే చూసింది లిఖిత. అది గమనించిన వశీకర్ ఏదేదో మాట్లాడేస్తున్నాను కదూ అన్నాడు వశీకర్. లేదు అన్నట్టుగా తల అడ్డంగా ఊపింది లిఖిత. నువ్వు ఆ కళ్యాణ మండపానికి ఎలా వచ్చావు అని అడిగాడు వశీకర్. నేను బ్యూటీ పార్లర్లో మెహందీ ఆర్టిస్ట్ని. ఆ రోజు అనుకోకుండా అక్కడికి రావాల్సిన అమ్మాయి సెలవు పెట్టడంతో హెల్పింగ్ కోసమని ఆ అమ్మాయి ప్లేస్లో నేను వచ్చాను అంది లిఖిత. అనుకోకుండా కాదు, నా లైఫ్లోకి ఒక ఏంజల్లా రావాలి అని రాసిపెట్టి ఉంది కనుక నువ్వు ఈరోజు అక్కడికి వచ్చావన్నాడు వశీకర్. లిఖిత తలదించుకుంది కానీ ఏమీ మాట్లాడలేదు. సరే కనీసం షాపింగ్ కన్నా వెళ్దాం, నీకు కావాల్సిన బట్టలు అవి ఇవి కొనుక్కుందాం సరేనా అని అన్నాడు వశీకర్. బట్టల కోసం ఇప్పుడు షాపింగ్కి ఎందుకండి? హాస్టల్లో నా బట్టలు ఉన్నాయి కదా, అవి తెచ్చుకుంటే సరిపోతుందిగా అని అంది లిఖిత. నువ్వు హాస్టల్లో ఉంటావా అడిగాడు వశీకర్. అవునండి, మా ఊరిక్కడ దగ్గరలో ఉన్న పెద్ద అవుటుపల్లి. మా ఊర్లో ఒక ఆమె ఇదే ఊర్లో పనిచేస్తుంది. నాకు కూడా పని చూడమంటే ఆమె ఈ పని చూసింది. రోజు అక్కడి నుంచి పార్లర్కి రావడం అంటే కష్టమవుతుందని హాస్టల్లో ఉంటున్నానంది లిఖిత.
సరదాగా బయటకు వెళ్దామంటే ఏదో ఒకటి చెప్తున్నావు, కనీసం రెస్టారెంట్కైనా వెళ్దామన్నాడు వశీకర్. అయ్యో సడన్గా ఇలా బయట తింటే ఇంట్లో వండింది వేస్ట్ అయిపోతుంది కదా అంది లిఖిత. ఏంటి ఇంట్లో వండడం కూడానా అంటూ నవ్వాడు వశీకర్. చిత్రంగా అతని వైపు చూసింది లిఖిత. సర్లే ఇక్కడే ఉంటావుగా, పోను పోను నీకే తెలుస్తుందిలే కానీ నువ్వు ఫ్రెష్ అవు, నేను బయటకు వెళ్ళొస్తానన్నాడు వశీకర్. సరే అన్నట్టు తల ఊపింది లిఖిత. వశీకర్ రూమ్ నుండి బయటకు వెళ్ళబోయాడు. నేను మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా సార్ అని అంది లిఖిత. టక్కున వెనక్కి తిరిగి లిఖిత వైపే చూస్తూ మీ ఊర్లో భర్తను ఏమని పిలుస్తారు అడిగాడు వశీకర్. ఒక క్షణం ఆలోచిస్తున్నట్టుగా ఫేస్ పెట్టి బావ అను, మామ అనో లేక ఏవండి అనో పిలుస్తారంది లిఖిత. మరి నువ్వు నన్ను భర్తగా అనుకోవడం లేదా ఏంటి, సార్ అని పిలుస్తున్నావు అన్నాడు వశీకర్. ఆహా అలా ఏమీ లేదు, కానీ మిమ్మల్ని ఏమని పిలవాలో తెలియక అలా పిలిచాను అంతే అని అంది లిఖిత కంగారుగా. ఆమె కంగారుని చూసి అతనికి నవ్వొచ్చి చిన్నగా నవ్వుతూ మరి అరే ఒరే అని కాకుండా నీకు నచ్చినట్టుగా పిలు, వసీ అని పిలిస్తే మరీ మంచిది అని అన్నాడు వశీకర్. పేరు పెట్టి పిలవడమా అమ్మో అంది లిఖిత. పోనీ బావ అని పిలు అన్నాడు వశీకర్. ఆ మాట వినగానే మనసులో చిన్న తడబాటు, దాన్ని బయటకు తెలియకుండా అణిచివేస్తూ ఏవండి అని పిలవమంటారా అంది లిఖిత. మనసులో చిన్నగా నవ్వుకుంటూ సరే నీ ఇష్టం అన్నాడు వశీకర్. సరే ఇప్పుడు అడుగుతూ అన్నాడు వశీకర్. ఆశ్చర్యంగా వశీకర్ వైపే చూస్తూ ఏం అడగమంటారు అంది లిఖిత. ఏంటి అప్పుడే మర్చిపోయావా, నన్నేదో అడుగుతానన్నావు కదా అన్నాడు వశీకర్. ఓ అదా, మరేం లేదులేండి అంది లిఖిత. నేను నిన్ను అడగాలనుకున్నవన్నీ నీ పర్మిషన్ అడగకుండానే అడిగాను, అవునా కాదా అన్నాడు వశీకర్. అవును అన్నట్టుగా తలూపింది లిఖిత. మరి నన్నేదో అడగాలని అనుకుని అడగకపోతే నాకెలా ఉంటుంది అన్నాడు వశీకర్. అది కాదు, మీరు నన్ను పెళ్ళి అంటూ ఆపేసింది లిఖిత. ఆ పెళ్ళి కంటిన్యూ చేయి అన్నట్టుగా అన్నాడు వశీకర్. ఏదైనా అనుకూలించని పరిస్థితుల నుండి తప్పించుకోవడానికే చేసుకున్నారు కదూ అని అంది లిఖిత. వశీకర్ ఏం చెప్తాడో అన్నట్లుగా అతని వైపే చూస్తూ. వశీకర్ ఒక్క క్షణం లిఖిత వైపు అలా చూస్తూ లిఖితకు దగ్గరగా వచ్చి నీ మనసుకి ఏమనిపిస్తోంది అని అడిగాడు వశీకర్. ఒక్క క్షణం ఆగి నాకు ఇదంతా కలలా ఉంది, అంతకు మించి నాకు ఏమీ తెలియడం లేదు అని అంది లిఖిత. ఏ పరిస్థితుల నుండి తప్పించుకోవటానికో లేక మోసం చేయడానికో నేను ఈ పెళ్లి చేసుకున్నానని నువ్వెందుకు అనుకుంటున్నావు అని అడిగాడు వశీకర్. లేకపోతే నాలాంటి దాన్ని అని లిఖిత అందో లేదో, నీలాంటి దాన్నా అంటే అన్నాడు వశీకర్. అంటే నాలా చదువుకోలేని అందవిహీనురాల్ని మీలాంటి అందగాడు బాగా చదువుకున్నవారు పెళ్లి చేసుకున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉంది అని అంది లిఖిత. Thanks అన్నాడు వశీకర్. దేనికి అడిగింది లిఖిత. అందగాణ్ణి అని కితాబిచ్చావుగా అందుకు అన్నాడు వశీకర్. తనకే తెలియకుండా వశీకర్ని పొగిడాను అన్న విషయం గుర్తొచ్చి సిగ్గుగా కళ్ళను కిందకి దించింది లిఖిత.
లిఖిత గడ్డం పట్టుకుని చిన్నగా పైకి లేపి, అందం చూసే దృష్టిలో ఉంటుంది గాని మనిషిలో కాదు. ఎవరో రావాల్సిన ప్లేస్లో నువ్వెందుకొచ్చావు? ఆ క్షణాన పీటల మీద ఉన్న పెళ్లి కూతుర్ని కాదని ఎవరినైనా చేసుకుంటానని నేనన్నప్పుడు అక్కడ ఉన్న అంతమందిలో ఎవ్వరూ ముందుకు రాలేదు. అప్రయత్నంగా అయినా సరే నువ్వే నా దృష్టిలో ఎందుకు పడ్డావు? సరే ఇవన్నీ పక్కన పెడదాం. నన్ను పెళ్లి చేసుకుంటారా అని నేను అడగగానే నువ్వు ఎలా ఒప్పుకున్నావు? వీటన్నిటికీ సమాధానం ఒక్కటే, నీకు నాకు పెళ్లి జరగాలని ఆ స్వర్గంలో ముందే నిర్ణయించారు అంతే. కాబట్టి ఇంక నువ్వు వేటి గురించి ఆలోచించకు, సంతోషంగా ఉండు అంటూ ఫ్రెష్ అవ్వు, నేను ఇప్పుడే వస్తాను అంటూ బయటికి వెళ్ళిపోయాడు వశీకర్. వశీకర్ ఆలోచన విధానం ఎంతో నచ్చింది లిఖితకి. ఎందుకో మనసు గతంలోకి తొంగి చూసింది. అమ్మా లిఖిత, మీ అక్క చూసుకోవడానికి పెళ్లివాళ్ళు బయలుదేరిపోయారంట, అన్నీ సిద్ధమయ్యాయా అని అడిగాడు రామకృష్ణ. అన్నీ సిద్ధంగానే ఉన్నాయి బాబాయ్, అక్క కూడా రెడీ అయిపోయిందంది లిఖిత. పోనీలే, ఇంతకీ పిన్నేదమ్మా, మీ పిన్ని సింగారం పూర్తి కాలేదా ఇంకా అన్నాడు రామకృష్ణ. ఎప్పుడు నన్నే అంటూ ఉంటారు మీరు, నేను ఎప్పుడో రెడీ అయిపోయాను, ఇదిగో ఇరుగు పొరుగుని కాస్త రమ్మని చెప్పడానికి వెళ్ళాను అంది వెంకటలక్ష్మి. సరే నేను అలా సందు చివరి వరకు వెళ్ళి చూస్తాను అంటూ అక్కడి నుంచి బయటకు వెళ్తాడు రామకృష్ణ. అమ్మా లిఖిత, నువ్వు కాస్త మొహం కడుక్కొని బట్టలు మార్చుకో అంది వెంకటలక్ష్మి. నేను ఉదయమే స్నానం చేశాను పిన్ని, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అంది లిఖిత. ఉదయమే స్నానం చేశావు కానీ పనంతా నువ్వే చేసేసరికి మొహం జిడ్డుగా ఉంది, వెళ్ళి మొహం కడుక్కోపో అంది వెంకటలక్ష్మి. సరే పిన్ని అంటూ పెరటి వైపు వెళ్ళింది లిఖిత. ఇంతలో ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చారు. లిఖితని, ఏమే లిఖిత, మీ అక్కకి పెళ్లి చూపులు అంటే నువ్వు మొహం కడుక్కొని రెడీ అయిపోతున్నావు, గబుక్కున ఆ వచ్చే పెళ్లి కొడుక్కి నిన్ను చూసి ఫ్లాట్ అయిపోయి మీ అక్కని కాదని నిన్ను పెళ్లి చేసుకుంటానంటే అలా అంటాడేమో ఒక్కసారి చూసుకో అని అంటూ అందరూ కూడా వెటకారాలు ఆడారు. హా, చేసుకోక చేసుకోక దీన్నే చేసుకుంటానని వెంటపడాలి అని అంటూ మరొక ఆమె వెటకారంగా చెప్పింది. దాంతో వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలో తెలియక గబగబా లోపలికి వెళ్ళిపోయింది లిఖిత. పెళ్లివారొచ్చారు. హాల్లో హడావిడి మొదలయ్యింది. వాళ్ళ మాటలు జోకులన్నీ వింటూ వంటగదిలోనే ఉండిపోయింది లిఖిత. ఏమైనా తినడానికి తీసుకురా అన్నట్టు రామకృష్ణ సైగ చేయడంతో లిఖిత అంటూ పిలిచింది వెంకటలక్ష్మి. లిఖితకి ఆ పిలుపు వినిపించినా ఏమీ పలకలేదు. దాంతో వంటగదిలోకి వచ్చింది వెంకటలక్ష్మి. అమ్మా లిఖిత, ఇక్కడే ఉండి పలకవేంటే, వెళ్ళి వాళ్ళని పలకరించు, నేను అంతలో అక్కతో పలహారాలు పంపిస్తానంది వెంకటలక్ష్మి. వద్దులే పిన్ని, నేను వెళ్ళి ఏం పలకరిస్తానంది లిఖిత. లిఖిత ఫేస్లో వచ్చిన మార్పును గమనించి ఏమైందే అలా ఉన్నావేంటని అడిగింది వెంకటలక్ష్మి. ఏం లేదు పిన్ని అంది లిఖిత. నా దగ్గర దాస్తున్నావా, ఎవరేమన్నారో చెప్పు అంది వెంకటలక్ష్మి. మౌనంగా ఉంది లిఖిత. దాంతో వచ్చిన వాళ్ళు ఎవరో ఏదో అన్నారని అర్థమైంది వెంకటలక్ష్మికి. ఇరుగు పొరుగు అమ్మలక్కల మాటలకి నువ్వంత ప్రాధాన్యం ఇవ్వకు, వెళ్ళు వెళ్ళి వాళ్ళని పలకరించు అంది వెంకటలక్ష్మి. ఇక తప్పదని హాల్లోకి వెళ్ళబోయింది లిఖిత. కానీ అక్కడున్న అందరినీ చూసి, తనని తన రూపాన్ని చూసి అందరూ కూడా ఏమంటారో అన్న భయంతో అక్కడే ఆగిపోయింది లిఖిత. అంతలో అంతలో మౌనిక పలహారాలు ఉన్న ట్రే తీసుకొని హాల్లోకి వస్తుంది. ఆ అమ్మాయిని చూస్తూనే పెళ్లికొడుకు తరపు వాళ్ళందరూ కూడా ముఖాలు వికసించాయి. చంపకు చారెడు కళ్ళు, సంపెంగలాంటి ముక్కు, తెల్లటి మేని ఛాయ, నడుముని దాటి ఉన్న నాగుపాము లాంటి జడ, మొత్తానికి చూడటానికి బాపు బొమ్మలాగా ఉంది మౌనిక. మౌనికను చూడగానే పెళ్లికొడుకు విజయ్ కళ్ళు మెరిశాయి. హాలుకి పెద్ద గదికి మధ్యలో ఉన్న కిటికీలోంచి హాల్లో జరిగే తతంగమంతా చూస్తూ ఉంది లిఖిత. మౌనిక పెళ్లికొడుకు వాళ్ళందరికీ ఏకగ్రీవంగా అందరికీ నచ్చింది. మౌనిక మాత్రం సిగ్గుతో దించిన తల ఎత్తలేదు. కంటి మూలగా పెళ్లి కొడుకుని ఓరగా చూసింది. మొదటి చూపులోనే అతడు నచ్చాడు అనడానికి గుర్తుగా మౌనిక చెంపలు ఎరుపెక్కాయి. రామకృష్ణ సైగ చేయడంతో వెంకటలక్ష్మి మౌనికని తీసుకుని వెళ్ళిపోయింది. అంతలో సడన్గా వెనక్కి తిరగడంతో తడబడి అక్కడ ఉన్న టేబుల్ని తన్నుకుని చేతిలో ఉన్న ట్రేను జార విడిచింది మౌనిక. ట్రే భల్లున శబ్దం చేస్తూ కింద పడిపోయింది. ట్రేలో ఉన్నవన్నీ కూడా చిందరవందరంగా నేల మీద పడ్డాయి. అదంతా కూడా కిటికీలోంచి చూస్తున్న లిఖిత ఒక్క ఉదుటున హాల్లోకి వచ్చి నేల మీద పడిన వాటన్నిటినీ కూడా తీస్తూ ఉంది లిఖిత. లిఖితను చూడగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా వచ్చింది జ్యేష్ఠాదేవి ఏమో అని అంటూ పక్కున నవ్వుకుంటూ ఉన్నారు. ఆ మాటలు విన్న లిఖిత మౌనంగా వాటిని తీసేసి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోయింది. చుట్టుపక్కల వారి మాటలన్నీ కూడా విన్న పెళ్లి కొడుకు తల్లి, మన ఇంటి పని చేయడానికి వచ్చినంత మాత్రాన వాళ్ళను ఎంత మాట పడితే అంత మాట అనకూడదు అంది. ఆమె లిఖితను పనమ్మాయి అని అనుకుని, అయ్యో ఆ తార ఇంటి పని మనిషి అనుకున్నారా? కాదండి బాబు, ఈ రామకృష్ణ ఇంట్లో తిష్టవేసిన జ్యేష్ఠాదేవి అంది చుట్టుపక్కల ఆమె. అర్థం కానట్టుగా రామకృష్ణ వైపు చూసింది పెళ్లి కొడుకు తల్లి. ఆ అమ్మాయి మా అన్నయ్య గారి కూతురు. తను చిన్నప్పుడే మా అన్నయ్య వదిన కాలం చేయడంతో మాతో పాటే ఉంటుందన్నాడు రామకృష్ణ. ఓ సర్లేండి అంటూ కట్న కానుకలు వగైరా మాటలు నడిచాయి వాళ్ళ మధ్య. అన్నీ ఇరుపక్షాల వారికి సమ్మతంగా ఉండడంతో ఇంటికి వెళ్ళి ముహూర్తాలు పెట్టుకుని ఫోన్ చేస్తామంటూ బయలుదేరారు పెళ్లి కొడుకు వాళ్ళు. కారు ఎక్కుతూ పెళ్లి కొడుకు వెనక్కి తిరిగి చూడడం, మౌనిక కిటికీలో నుండి అతన్ని చూడడం గమనించిన రామకృష్ణ కూతురికి కూడా ఈ సంబంధం బాగా నచ్చిందని అర్థమై మనసులో సంతోషపడ్డాడు. 2 రోజులు పోయిన తర్వాత వస్తుందనుకున్న ఫోను తెల్లారే రావటంతో ఉక్కిరి బిక్కిరి అవుతూ రామకృష్ణ ఫోన్ని లిఫ్ట్ చేశాడు. పెళ్లి కొడుకు తల్లి అతనితో అరగంట సేపు మాట్లాడింది. ఆ మాటలు అన్నీ కూడా విన్న రామకృష్ణ కృంగిపోయాడు. ఫోన్ పెట్టేసి అక్కడున్న కుర్చీలో కూలబడ్డాడు. అతన్ని అలా చూసిన వెంటనే గబగబా రామకృష్ణ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి, ఎవరండి ఫోన్ చేశారండి? ఎందుకు మీరు ఇలా ఉన్నారు అని అంటూ అడిగింది రామకృష్ణ భార్య వెంకటలక్ష్మి. వియ్యపురాలు ఫోన్ చేసింది అని అన్నాడు రామకృష్ణ ముక్తసరిగా. ఓ ఏమన్నారు అని అంటూ అడిగింది వెంకటలక్ష్మి. నిన్న వాళ్ళు పెళ్లి చూపులు కదా, మన ఇంటికి వచ్చి వెళ్ళిన దారిలో వాళ్ళకి యాక్సిడెంట్ జరిగిందట.
ఎవరికీ పెద్దగా దెబ్బలు తగలలేదంటూ ఊపిరి తీసుకోవడానికి అన్నట్టుగా ఆగాడు రామకృష్ణ. అమ్మయ్య పోనీలేండి, ఆ పరమేశ్వరుడే కాపాడాడు వాళ్ళని. ఇంతకీ మన సంబంధం గురించి ఏమన్నారు అని అడిగింది వెంకటలక్ష్మి. వాళ్ళకి మన అమ్మాయి నచ్చిందంట, మనం ఇస్తామన్న కట్న కానుకలు కూడా వాళ్ళకి సరిపోతాయి అంట. కానీ అంటూ ఇంక చెప్పలేనన్నట్టుగా ఆగిపోయాడు రామకృష్ణ. ఏమన్నారండి చెప్పండి అంటూ అడిగింది వెంకటలక్ష్మి. వీళ్ళ సంభాషణ అంతా గదిలో ఉండి వింటున్న మౌనిక, లిఖిత కూడా ఊపిరి బిగబట్టి మరీ వింటున్నారు. మన లిఖితని ఎవరో ఇక్కడ జ్యేష్ఠాదేవి అని అన్న మాటలు మనసులో బలంగా నాటుకున్నాయి. మన లిఖిత జాతకం కారణంగానే వాళ్ళకి ఆ యాక్సిడెంట్ జరిగిందని వాళ్ళు అనుకుంటున్నారు. అసలు ఈ సంబంధమైనా క్యాన్సిల్ చేసుకుందామని అనుకున్నారట. కానీ అబ్బాయికి మన మౌనిక బాగా నచ్చిందని చెప్పడంతో వాళ్ళొక ప్రతిపాదన పెట్టారన్నాడు రామకృష్ణ. ఏంటది అడిగింది వెంకటలక్ష్మి. ముందు మన లిఖితకి పెళ్లి చేసి ఇంట్లో నుంచి బయటకు పంపించిన తర్వాత మౌనికతో పెళ్లికి సిద్ధమవుతామన్నారు. నాకేం చేయాలో అర్థం కావడం లేదన్నాడు రామకృష్ణ. దీనిలో అంత ఆలోచించడానికి ఏముంది? ఎలాగో మన లిఖితకి పెళ్లి కూడా చేయాల్సిందే అని మనం అనుకుంటున్నాం కదా, అదేదో ఇప్పుడే చేస్తే సరిపోతుంది. దానికి ఇంతగా ఆలోచించడం ఎందుకు అని అంది వెంకటలక్ష్మి. అది కాదు వెంకటలక్ష్మి, అసలే దాని రూపంతో అది చాలా బాధలు పడుతోంది కదా. అది చాలదన్నట్లు దాని జాతకంపై కూడా ఇలాంటి అపవాదులు వస్తే దాని జీవితం ఏమవుతుందో అని భయంగా ఉందన్నాడు రామకృష్ణ. నా మనసు బలంగా చెప్తోందండి, దాని జీవితానికి వచ్చిన లోటు ఏమి ఉండదని సంతోషంగా అంటుంది వెంకటలక్ష్మి. నిజమే అంటావా వెంకటలక్ష్మి? దాని జీవితం బాగుంటుంది కదూ అన్నాడు రామకృష్ణ. తప్పకుండా బాగుంటుంది. ముందు మీరు లిఖిత కోసం మంచి సంబంధం చూడండి అని వెంకటలక్ష్మి అనడంతో రామకృష్ణ ఆలోచన పడ్డాడు. వీళ్ళ సంభాషణ అంతా విన్న లిఖిత మౌనంగా ఉండిపోయింది. రోజులు దొర్లిపోతున్నాయి. లిఖితకు మంచి సంబంధం చూడ్డానికి రామకృష్ణ చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ లిఖిత ఫోటోలు చూసినా ఎవరూ కూడా కనీసం పెళ్లి చూపులకు కూడా రావడానికి సిద్ధపడలేదు. రామకృష్ణ చేస్తున్న ప్రయత్నాలన్నీ చూసి బాధపడింది లిఖిత. ఏదో ఆలోచనలో మునిగిపోయిన రామకృష్ణ దగ్గరికి వచ్చింది లిఖిత. బాబాయ్ అంటూ పిలిచింది లిఖిత. ఏంటమ్మా ఇంకా పడుకోలేదా నువ్వు అడిగాడు రామకృష్ణ. లేదంది లిఖిత. నిద్ర రావడం లేదారా నీకు? ఇలా వచ్చి కూర్చో అన్నాడు రామకృష్ణ. బాబాయ్ నేను మీతో కొంచెం మాట్లాడాలి అంటూ అక్కడున్న స్టూల్పై కూర్చుంది లిఖిత. చెప్పు లిఖిత, ఏమన్నా కావాలా అని అడిగాడు రామకృష్ణ. నాకేమీ వద్దు బాబాయ్, నా పెళ్లి గురించే మీతో మాట్లాడాలనుకుంటున్నాను అని అంది లిఖిత. తన పెళ్లి గురించి తనే అడగడం అతనికి కాస్త ఆశ్చర్యంగా అనిపించింది రామకృష్ణకు. నా పెళ్లి జరిగితే గాని అక్క పెళ్లి జరగదు. నా రంగుకి అందానికి మంచి సంబంధం రావాలంటే రాదు కాబట్టి మీరు రెండో పెళ్లి వారిని లేదా వైకల్యం ఉన్నవారిని చూడండి, అప్పుడు త్వరగా నాకు సంబంధం కుదురుతుందంది లిఖిత. అమ్మా లిఖిత, ఏమిటా మాటలు? నీ పెళ్లి చేయలేని దౌర్భాగ్యం అనుకుంటున్నావా మీ బాబాయ్ అని అన్నాడు రామకృష్ణ బాధగా. లేదు బాబాయ్, కానీ అక్కకి త్వరగా పెళ్లి జరగాలంటే ఇంతకు మించి మార్గం ఏమీ లేదు కదా. మీరు ఎవరిని తీసుకుని వచ్చినా చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనకి అక్క జీవితం ముఖ్యం అంది లిఖిత నిష్కల్మషంగా. ఆ మాటలకు లిఖితను ఒక్కసారిగా గుండెలకు హత్తుకొని వస్తున్న కన్నీటిని అదిమి పెడుతూ, నీ పెళ్లి చేయటానికి ఆలస్యం అవుతుందేమో కానీ నీ గొంతు కొయ్యనమ్మా, ఇంకెప్పుడు నువ్వు ఇలా మాట్లాడకన్నాడు రామకృష్ణ బాధగా. రోజులు అలా దొర్లిపోతూ ఉన్నాయి. లిఖితకు ఏ సంబంధం కూడా కుదరలేదు. ఒకరోజు మౌనిక వాంతింగ్ చేసుకోవడం చూసిన వెంకటలక్ష్మి కంగారు పడింది. కానీ లిఖిత మాత్రం ఏదో అనుమానపడింది. దానికి ఆధారం లేకుండా పోలేదు. ఈ మధ్య 1-2 సార్లు ఎవరికీ తెలియకుండా విజయ్ తమ ఇంటికి రావడం, మౌనిక విజయ్ కలిసి బయటికి వెళ్ళడం లిఖిత దృష్టిని దాటిపోలేదు. ఆ రోజు మొదలు మౌనిక ఏం తిన్నా వాంతింగ్ చేసుకోవడం మొదలైంది. ఈసారి లిఖితకొచ్చిన అనుమానమే వెంకటలక్ష్మికి కూడా వచ్చింది. మౌనికని నిలదీసింది వెంకటలక్ష్మి. నిజం బయట పెట్టక తప్పలేదు. మౌనికకి విజయ్ కారణంగా నెల తప్పింది. ఈ విషయం తెలియగానే వెంకటలక్ష్మి ఒళ్ళు తెలియని కోపంతో మౌనికని చావగొట్టింది. విషయం తెలుసుకున్న రామకృష్ణ గుండె బద్దలైంది. 2 రోజులు ఏం చేయాలన్న దిగులుతో ఎవరికీ తిండి నిద్ర లేకుండా పోయింది. తర్వాత తనని తాను సంభాళించుకొని విజయ్ వాళ్ళతో మాట్లాడడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు రామకృష్ణ. మౌనికని పెళ్లి చేసుకోవడానికి తను సిద్ధంగా ఉన్నానని అన్నాడు విజయ్. కానీ విజయ్ తల్లి లిఖితకి ఆ ఇంట్లో ఉన్నంత కాలం వీళ్ళ పెళ్లి జరగడానికి ఒప్పుకోలేదు. పరిస్థితిని వివరించాడు రామకృష్ణ. అయినా సరే విజయ్ తల్లి మనసు కరగలేదు. చేసేదేమీ లేక కాళ్ళీడ్చుకుంటూ ఇంటికొచ్చాడు రామకృష్ణ. అక్కడ జరిగిందంతా వెంకటలక్ష్మికి చెప్పాడు. అదంతా లిఖిత మౌనిక కూడా విన్నారు. అదంతా జరగడానికి కారణం తనే అని తనని తాను నిందించుకుంది లిఖిత. ఆ రాత్రి ఎవరికీ నిద్ర లేదు. ఎవరి కళ్ళల నుంచి కన్నీళ్లు ఆగలేదు. ఇక అదంతా గమనిస్తున్న లిఖిత ఆ రోజే ఒక నిర్ణయానికి వచ్చింది. కథ ఇంకా ఉంది. మరి ఇప్పుడు లిఖిత తీసుకునే ఆ నిర్ణయం ఏంటి? ఇంత అందవిహీనంగా ఉన్న లిఖితను వశీకర్ ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? వశీకర్ ఇందులో ఏదైనా మోసం చేయాలని చూస్తున్నాడా? లేదంటే ఏదైనా ప్లాన్ ఉందా? లేదంటే తను నిజంగానే లిఖితని ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.